Hi, hello, namaste, welcome to TeluguOne. This is Divyasri. Koratala Siva ప్రస్తుతం tollywood లో ఉన్న డైరెక్టర్స్ లో తనకంటూ ఒక మార్క్ ని క్రియేట్ చేసుకున్న డైరెక్టర్. తన ప్రతి సినిమాలను ఏదో ఒక సామాజిక అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే తపన కనిపిస్తోంది. స్వతహాగా అభ్యుదయ భావాలు కలిగిన శివ తన సినిమాల్లో తన భావాలను, అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉంటాడు. డైరెక్టర్గా అతను చేసిన సినిమాలు ఐదే అయినా tollywood లోని టాప్ డైరెక్టర్స్ లిస్టులో చేరిపోయారు. రెండు వేల రెండులో వచ్చిన గర్ల్ ఫ్రెండ్ చిత్రానికి కథ అందించడం ద్వారా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన శివ ఆ తర్వాత ఎనిమిది సినిమాలకు మాటలు అందించారు. మరో రచయిత బివిఎస్ రవితో కలిసి ఆయా సినిమాలకు పనిచేశారు. రెండు వేల పదిలో నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన సింహ చిత్రానికి సోలోగా కథ, మాటలు అందించారు. తను రాసిన కథలకు, మాటలకు డైరెక్టర్లు న్యాయం చేయలేకపోతున్నారేమో అనే భావన అతనిలో ఉండేది. అందుకే తన కథలను తానే సినిమాలుగా రూపొందించాలనే నిర్ణయానికి వచ్చారు. ఆ క్షణం నుంచి డైరెక్టర్ ఛాన్స్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆ క్రమంలోనే ప్రభాస్ సన్నిహితుడు, తన క్లోజ్ ఫ్రెండ్ అయిన వంశీకృష్ణతో ఆ విషయాన్ని చెప్పారు. తను కూడా నిర్మాతగా ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నాడు. ప్రభాస్ తన స్నేహితుడే కాబట్టి తప్పకుండా డేట్స్ ఇస్తాడు అనే నమ్మకం వంశీకి ఉంది. ఆ ధైర్యంతోనే శివను ప్రభాస్ దగ్గరికి తీసుకువెళ్లాడు. శివకు మాత్రం ప్రభాస్తో సినిమా సెట్ అవుతుందన్న నమ్మకం లేదు. ఎందుకంటే ప్రభాస్ తన ఫ్రెండ్ని నిర్మాతగా పరిచయం చేయడానికి ఎవరైనా పెద్ద డైరెక్టర్ని సెలెక్ట్ చేసుకుంటాడు, కానీ తనతో ఎందుకు చేస్తాడు అనే అభిప్రాయంలోనే ఉండిపోయాడు శివ. అప్పటికే రెబెల్ వంటి డిజాస్టర్ చేసి ఉన్న ప్రభాస్ తన నెక్స్ట్ మూవీ రాజమౌళితో కమిట్ అయి ఉన్నాడు. ఆ సమయంలోనే వంశీ శివాని ప్రభాస్ కలిశారు. శివ కథ చెప్పే ముందు ప్రభాస్ ఒక మాట అన్నారు. రాజమౌళి ప్రస్తుతం చేస్తున్న ఈగా కంప్లీట్ అవుతుంది. మా కాంబినేషన్లో నెక్స్ట్ మూవీ బాహుబలి స్టార్ట్ కాబోతుంది. ఈ గ్యాప్లో నేను సినిమా చేయలేను. అయినా మీరు చెప్పే కథ వింటాను. నేను సినిమా చేయలేకపోతే మీ కథ బాగలేదని మాత్రం అనుకోవద్దని చెప్పారు. సరేనని కథ చెప్పడం మొదలు పెట్టాడు శివ. వింటున్న ప్రభాస్ చాలా ఎగ్జైట్ అయ్యారు. కథ మొత్తం విని తర్వాత గట్టిగా షౌట్ చేశారు. అతనికి కథ బాగా నచ్చింది, కథ బాగుంది, కానీ నేను చేసే పరిస్థితి లేదు. అందుకే ముందే చెప్పాను నేను కమిట్ అయి ఉన్నానని. ఇప్పుడెలా అంటూ టెన్షన్ పడ్డారు. కాసేపు దాని గురించే ఆలోచిస్తూ బాధపడ్డారు ప్రభాస్. పరిస్థితిని అర్థం చేసుకున్న శివ, వంశీ అక్కడి నుంచి వచ్చేశారు. మరుసటి రోజు రాజమౌళి దగ్గరకు వెళ్లారు ప్రభాస్. తను విన్న కథ గురించి డీటెయిల్గా చెప్పారు. దానికి రాజమౌళి కథ చాలా బాగుంది, మంచి కథలు దొరకడమే కష్టం, అలాంటిది అంత మంచి కథను ఎలా మిస్ చేసుకుంటావు, తప్పకుండా చెయ్యి. మన సినిమా స్టార్ట్ అవ్వడానికి మరో ఆరు నెలలు పట్టొచ్చు, ఈలోగా అది కంప్లీట్ చేసేయ్ అని ఎంకరేజ్ చేశారు. వెంటనే శివాకు ఫోన్ చేసి తన గెస్ట్ హౌస్కి రమ్మని చెప్పారు ప్రభాస్. అలా మిర్చి సినిమా ప్రారంభమైంది. అయితే అంతకుముందు శివాకు డైరెక్షన్లో అనుభవం లేదు, కనీసం డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా పనిచేయలేదు. కానీ తన స్టోరీ, మాటలు అందించిన అన్ని సినిమాల షూటింగ్స్కి అతను వెళ్లేవాడు.
స్క్రిప్ట్ ఇచ్చిన రోజు నుంచి ఫస్ట్ కాపీ వచ్చే వరకు ప్రతి క్రాఫ్ట్ని ఆయన దగ్గరగా పరిశీలించారు. అలా ప్రతి క్రాఫ్ట్ పై అవగాహన ఏర్పరచుకున్నారు. అందుకే ఎలాంటి అనుభవం లేకపోయినా మిర్చి లాంటి బ్లాక్ బస్టర్ తీయగలిగారు. ఆ రోజున ప్రభాస్కి రాజమౌళి ఆ సలహా ఇచ్చి ఉండకపోతే koratala siva అనే రచయిత డైరెక్టర్ అయ్యేందుకు మరిన్ని సంవత్సరాలు పట్టేదు. అంతేకాదు, ప్రభాస్ ఇప్పుడున్న పరిస్థితిలో శివకు సినిమా చేసే ఛాన్స్ కూడా ఉండేది కాదు. అలా రాజమౌళి చలవ వల్ల koratala siva దర్శకుడయ్యారు. ప్రస్తుతం ఎన్టీఆర్ హీరోగా చేస్తున్న devara చిత్రంతో దర్శకుడిగా మరో స్టెప్ ఎదిగేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు koratala siva.